కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు bandi sanjay కుమార్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. రెండు చేతుల తలన భారత్ మాతాకి. NARENDRA MODI గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం. జై శ్రీరామ్. కూర్చోండి, రెండు చేతులు గట్టిగా ఎత్తున్నా పైకి ఎత్తుర్రి. అయోధ్యలో రామునికి రావడాలే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎందుకంటే ఈ జై శ్రీరామ్ నినాదం మనం తలిస్తే, మన నినదిస్తే కాంగ్రెస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు గజ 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 అంటున్నారు వాళ్ళు. నేను చెప్పిన మొన్న బీజేపీలు రాముని పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారు అన్నారు. నేను బరాబర్ అడుగుతాను చెప్పిన. రాముని గురించి, రాముని చరిత్ర గురించి చెప్పేటువంటి దమ్ము మాకుంది. రామాలయం కడతామని చెప్పి కట్టి తీరినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మేము బరాబర్ రాముని కాపాడడం, రాముని కష్టపడి కట్టుకున్న రామ మందిరాన్ని కాపాడుకోవడం కోసం తరతరాలకు ఈ రామ మందిర స్ఫూర్తి అందించడానికి బరాబర్ రాముని పేరు చెప్పుకొని ముందుకొస్తాం. మీకు దమ్ముంటే, మీకేమైనా ఇబ్బంది అనుకుంటే మీరు బాబర్ పేరు చెప్పి రండి, మేము రాముని పేరు చెప్పుకొని వస్తాం. అరే రాముడు అందరికీ దేవుడనా? రాముడు మనకు దేవుడే, అందరికీ దేవుడే. ఇలా కాంగ్రెస్ చెప్తున్నారు మీకే రాముడు. ఎస్, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మాత్రమే రాముడు. ఇవాళ అయోధ్యలో ఈ రామ మందిరాన్ని నిర్మించే క్రమంలో, పాత కట్టడాన్ని కూల్చేసిన క్రమంలో ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బలిదానం చేసిండనా? ఏ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త బలిదానం చేసిండనా? ఏ కమ్యూనిస్టు పార్టీ కార్యకర్త బలిదానం చేసినా? అరే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల రోజు రామ మందిర నిర్మాణం కోసం చస్తామని తెలిసి కూడా, చంపుతారని తెలిసి కూడా మా కుటుంబ సభ్యులను, మా ఊరు వాడ పెద్దలందరి ఆశీర్వాదం తీసుకొని, అమ్మా, అన్నా, అక్క, తమ్ముడా, నేను అయోధ్యలో రామ మందిరం నిర్మించే తిరిగి వస్తాం, చచ్చిపోవడానికైనా సిద్ధం, చావడానికైనా సిద్ధం, రామ మందిరాన్ని నిర్మించకుండా, రామ మందిరాన్ని నిర్మించకుండా తిరిగి నా ఊరికి రాను అని చెప్పి ప్రతిజ్ఞ చేసి చావడానికి, త్యాగం చేయడానికి సిద్ధమై అనేక మంది కార్యకర్తలు మూర్ఖత్వం ములాయం సింగ్ జరిపిన కాల్పులో బలిదానమైన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలైన.
మరి కాంగ్రెస్ వాళ్ళకు రాముడే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు రాముడే, కమ్యూనిస్టు పార్టీ వాళ్ళకు రాముడే. మీ కార్యకర్తలు రాముని కోసం బలిదానం చేయడానికి ఎందుకు ముందుకు రాలేదో ఒక్కసారి చెప్పాలి. అరే ఇప్పుడు కట్టినటువంటి రామ మందిరాన్ని మేము తప్పకుండా కాపాడతామని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇవ్వగలదా? ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి. ఎస్, మాకు ఇంకా రాముడున్నాడు, రాముని ముందు రాముని వారసుడు NARENDRA MODI ఉన్నాడు, మా ప్రధానమంత్రి. ఈ ఎన్నికలు ప్రధానమంత్రి అభ్యర్థి నిర్ణయించే ఎన్నికలు. మా ప్రధానమంత్రి NARENDRA MODI గారు. కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరన్నా? అభ్యర్థి లేడు. మీరు రాహుల్ గాంధీ అభ్యర్థి రాహుల్ గాంధీ ఫోటోనే పెట్టుకుంటలేరు వాళ్ళు. రాహుల్ గాంధీ ఫోటోనే పెట్టుకుంటలేరు వాళ్ళు. ఇలా ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో తెలియని కాంగ్రెస్ పార్టీకి ఈ దేశ ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో, దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీకి ఎవరు చూసి ఓటేమంటారు, ప్రధానమంత్రి ఎవరు అభ్యర్థిని ఓటేమంటారో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆత్మవిమర్శ చేసుకోవాలి. వాళ్ళు ఏదో అనుకుంటున్నారు నాకు ఈ 17వ తారీఖు చుక్కలు చూపడతారు ప్రజలు. కాంగ్రెస్లో చుక్కలు చూపడతారు ప్రజలు. 100 రోజులు అయిపోతుంది బిడ్డ, 100 రోజులు అయిపోతుంది ఆగు. 100 రోజులు అయిపోయినాక మీ 6 గ్యారెంటీల సంగతి ఏందో ప్రజలు చూపడతారు. చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు దడదడ స్టార్ట్ అయింది. ఈ 100 రోజులు డెడ్ లైన్ కనబడుతుంది వాళ్ళకు. 100 రోజుల తర్వాత మా ఊర్లో తిరగనిస్తారా ప్రజలు? ఈ 6 గ్యారెంటీలు ఏందని చెప్పని. ఇలా 6 గ్యారెంటీలు అంటే మళ్ళీ వివరిస్తున్నాను నేను. 6 గ్యారెంటీలు అంటే 500 రూపాయలకు సిలిండర్ ఇవ్వడమే కాదు, 200 యూనిట్ల 200 యూనిట్లు కాల్చడం ఫ్రీ కరెంట్ కాదు. ఇలా గ్యాస్ కూడా అర్థం చేసుకోండి. ఇలా ఎన్నికల ముందు కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? అందరికీ గ్యాస్ ఇస్తామన్నారు 500 రూపాయలకు. ఎన్నికల తర్వాత ఏమన్నారు? రేషన్ కార్డు ఉన్నోళ్ళకే గ్యాస్ అన్నారు. ఇప్పుడు నిన్నగాక మొన్న ఏమన్నారు? మహిళల పేరు మీద కనెక్షన్ ఉంటేనే గ్యాస్ ఇస్తారట. ఫస్ట్ ఏమో అందరికీ అన్నారు, తర్వాత రేషన్ కార్డు ఉన్నకే గ్యాస్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఏమంటారు? మహిళల పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే గ్యాస్ కనెక్షన్ అంటారు. మరి రేషన్ కార్డులు ఇవ్వలేదని చెప్పి 10 సంవత్సరాలు మేము తిట్టినాం, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు తిట్టారు. రేషన్ కార్డుల కోసం దాదాపు 10 లక్షల మంది కంటే ఎక్కువ మంది ప్రజలు దరఖాస్తు చేసుకున్నారు. రేషన్ కార్డులు ఇవ్వకపోతే, ఇలా గ్యాస్ ఇవ్వకపోతే, కానీ 500 రూపాయల గ్యాస్ ఇస్తామంటున్నారు. మరి గ్యాస్తో పాటు 6 గ్యారెంటీలు అమలు చేయాలి. ఇలా 2500 రూపాయలు మహిళల అకౌంట్లో వేస్తున్నారు. పక్కా 6 గ్యారెంటీలు పక్కా 2500 రూపాయలు వేయాలి. వేసిండ్రా ఎక్కడన్నా? ఇవాళకి 80 రోజులు అయిపోయింది, ఇంకా 20 రోజులే, ఇంకా 10 రోజుల లోపల ఎన్నికల కోడ్ వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ మీటింగ్ పెట్టుకున్నారు. ఆరో ఒక గ్యారెంటీ అట, ఇందిరమ్మ ఇల్లు ఇస్తారట. ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల కోసం ఇలా ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్నది 20 లక్షల మంది అని వాళ్ళే చెప్పారు. 6 లక్షల మందికి ఇస్తాను వాళ్ళే చెప్పారు. ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున ఇస్తామని వాళ్ళే చెప్పారు. 6 లక్షల చొప్పున 6 లక్షల మందికి 5 లక్షల చొప్పున ఇవ్వాలంటే దాదాపు 3 లక్షల కోట్లు కావాలి. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇండ్ల కోసం విడుదల చేసిన డబ్బు ఎంత అంటే 3,000 కోట్ల రూపాయలు. 3,000 కోట్ల రూపాయలు ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 మందికి ఇల్లు ఇస్తున్నారు. నీ 3,000 కోట్లలో ఒక్కొక్క నియోజకవర్గానికి కనీసం 100 కూడా రావు, 100 200 కూడా రావు. కాబట్టి ఎట్లా బ్లఫ్ చేస్తుందో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించండి. 2,500 రూపాయలు ఇస్తున్నారు. 2,500 రూపాయలు ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 1.5 కోటి మంది 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. 2,500 రూపాయలు పక్కా ఇవ్వాలి. వాళ్ళ అకౌంట్లో పైసలు వేస్తేనే ఇలా కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్ముతారు ఇవాళ. దాంతోపాటు 4,000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, అవి ఇవ్వలే ఇంతవరకు. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు, అవి ఇవ్వలే. రైతు భరోసా పేరు మీద 15,000 రూపాయలు అకౌంట్లు వేస్తున్నారు, అవి ఇవ్వలే. ఇవాళ రైతు భరోసా దాదాపు 50 లక్షల మంది రైతులు ఎదురుస్తున్నారు 2 లక్షల రుణమాఫీ కోసం. ఇలా 15,000 రైతు భరోసా ఇస్తా అంటే 50 లక్షల మంది రైతులు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. దాదాపు 15 లక్షల మంది కౌలు రైతులకు వాళ్ళకు భరోసా కల్పిస్తారంటే వాళ్ళు ఓట్లేసారు. కాబట్టి ఏమీ ఆచరించకుండా ఏమీ అమలు చేయకుండా ఒకటో రెండో వాగ్దానాలు అమలు చేసి ఇవాళ 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ప్రజలను నమ్మించి మోసం చేసే ప్రయత్నం ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విషయాన్ని ఇవాళ తెలంగాణ సమాజం గుర్తించాలి. ఇలా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇది కేవలం ఎన్నికల సంవత్సరం, ఎన్నికల మంత్ అని చెప్పి ఈ నెల ఫస్ట్ నాడు జీతాలు ఇచ్చిర్రు. నెక్స్ట్ మంత్ ఫస్ట్ నాడు జీతాలు ఇస్తారు. మళ్ళా తర్వాత ఒక్కొక్క నెలల జీతాలు ఇస్తే ఒకటిగా ఇక జీతాలు ఇయ్యరు. ఇక ఇవాళ 6 గ్యారెంటీలు వాళ్ళు అమలు చేయాలంటే దాదాపు 5 లక్షల కోట్ల రూపాయలు అవసరం బడ్జెట్. కానీ మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో కేవలం 53,000 కోట్ల రూపాయలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎలా చూపెట్టే ప్రయత్నం చేసింది. మరి మిగతా పైసలు ఎక్కడ ఇస్తారు, ఎట్లా సంక్షేమ పథకాలు అమలు చేస్తారో కాంగ్రెస్ పార్టీ చూపెట్టలేకపోయింది. అందుకే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇలా ప్రజలు వాస్తవ విషయాలు తెలిసినాయి. 6 గ్యారంటీలు చెప్తే మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, కానీ మా కోసం కొట్లాడింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మా రుణమాఫీ కోసం కొట్లాడింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ అయితే అర్ధరాత్రి హైదరాబాద్ చౌరస్తాలో కొట్లాడి జైలుకు వేంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. పోడు భూముల సమస్య వస్తే ఎస్టీల కోసం కొట్లాడి 45 రోజుల పాటు జైలుకు వెళ్ళి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణాల పేదల రిజర్వేషన్ కోసం కూడా మా కోసం కొట్లాడి జైలుకు పోయి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసుకున్న కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. కానీ పొరపాటు చేసినాం.
మేము పొరపాటు చేస్తామని చెప్పి ప్రజలు ఇప్పుడు భావిస్తున్నారా? కొట్లాడింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏ రోజు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించలే, వాళ్ళ భార్య పిల్లల గురించి ఆలోచించలే. వాళ్ళ భార్య పిల్లలను నొప్పించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ రాక్షస కేసీఆర్ అనే మూర్ఖుని యొక్క రాక్షస పాలన, ఈ రజాకర్ల పాలన, ఈ అవినీతి పాలన, ఈ కుటుంబ పాలన అంతా ముందుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం, మోడీ రాజ్యం తీసుకురావడం కోసం మా కుటుంబాలను పక్కకు పెట్టినాం. మా కుటుంబాలను పక్కకు పెట్టి ఏ రోజు స్వార్థంగా ఆలోచించకుండా ఈ తెలంగాణలో పేదల రాజ్యం రావాలి. ఒక్కసారి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రాజ్యం, మోడీ రాజ్యం వస్తే మా కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది, ఇక్కడ పేదలకు న్యాయం జరుగుతుందని చెప్పి కష్టపడి కొట్లాడినామన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రజలు గుర్తిస్తున్నారు. బీజేపీలకు అధికారం రావాల్సి ఉండే, కానీ బీజేపీల నోటికాడి బుక్కను కొట్టుకపోయి మేము కాంగ్రెస్ పార్టీకి ఇష్టమని ప్రజలు బాధపడుతున్నారు. ఇప్పుడు బాధపడుతున్నారు నా కాంగ్రెస్. ఇలా మనమే కాదు, ఇలా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచిస్తున్నారు. ఎస్, ఈ ఎన్నికల్లో NARENDRA MODI ప్రభుత్వం రావాలి, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తేనే మనకు నిధులు వస్తాయి, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలోని బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆలోచిస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా వేదిక సందర్భంగా, ఈ వేదిక ద్వారా నేను బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా, మేము ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ నాయకులం కానీ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్కు వ్యతిరేకం కాదు, మీ నాయకుల యొక్క విధ్వంస రాజకీయాలకు వ్యతిరేకం మేము. ఆలోచించండి భారతీయ జనతా పార్టీ విధానాలను. ఇలా గతంలో ఉన్న సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు, గతంలో మొన్నటి వరకు ఉన్న వాళ్ళు, వాళ్ళని ఒక్కసారి పోయి అడగండి. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీల అభివృద్ధి కానీ, కార్పొరేషన్లకు కానీ, మున్సిపాలిటీలకు కానీ నిధులు ఇచ్చిన ప్రభుత్వం కేవలం కేంద్ర ప్రభుత్వం, NARENDRA MODI గారి ప్రభుత్వం. కేసీఆర్ ఒక్క పైసా ఇయ్యలే. ఇలా నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఇలా ఇప్పుడు నా సర్పంచులు ఒక్కొక్కరి పేరు మీద 50 లక్షలు, 70 లక్షలు, కోటి రూపాయలు అప్పులే అన్న. సర్పంచులు అప్పుల పాలేరు, ఉప సర్పంచులు అప్పుల పాలేరు, వార్డు మెంబర్లు అప్పుల పాలేరు. కనీసం వాళ్ళ బిల్స్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇలా దేశంలో ఏ సర్పంచులు పెట్రోల్ బంక్లో పనిచేయలే, దేశంలో ఏ రాష్ట్రంలో సర్పంచులు ఆత్మహత్య చేసుకోలే, దేశంలో ఏ సర్పంచులు కూలి పని చేసుకోలే. కానీ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అనే మూర్ఖుడి వల్ల సర్పంచుల బతుకులు బర్బాద్ అయిపోయినాయి. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాకైనా సర్పంచులు ఆదుకుంటారంటే కనీసం పట్టించుకోలే. అందుకే బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. మీరు సర్పంచులు కావాలనుకుంటారు, మీరు జెడ్పీటీసీ కావాలనుకుంటారు, మీరు ఎంపీటీసీ కావాలనుకుంటారు. మాకేం ఇబ్బంది రాదు. ప్రజల ఆశీర్వాదం మాకుంటే మాకు ఓట్లేస్తారు, మీకుంటే మీకు ఓట్లేస్తారు. రేపు గెలిచిన తర్వాత మీరు ప్రజల్లో తలెత్తుకొని తిరగాలంటే ఇలా కేంద్రంలో NARENDRA MODI ప్రభుత్వం ఏర్పడుతుందని ఇక్కడ ఎంపీలను భారతీయ జనతా పార్టీ గెలిపిస్తేనే మీకు నిధులు వస్తాయి, అధిక నిధులు వస్తాయి. ఇలా కేంద్రంలో NARENDRA MODI గారు ప్రభుత్వం లేకుంటే మీరు సర్పంచులు, జెడ్పీటీసీలు గెలిచినాక ఒక్క పైసా రాకుంటే మిమ్మల్ని గెలిపించిన ప్రజలు రోడ్ల కోసం, మోర్ల కోసం, దానికోసం, దీనికోసం ఇలా నిధులు అడిగితే ఎక్కడి నుంచి తీసుకొస్తారో ఒక్కసారి ఆలోచించండి. అందుకే కేంద్రంలో ఏర్పడేది NARENDRA MODI గారి ప్రభుత్వం కాబట్టి మీ రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే, మీరు ప్రజల్లో తలెత్తుకొని తిరగాలంటే, మీలో కూడా చిత్తశుద్ధి ఉంటే, మీలో కూడా నిజాయితీ ఉంటే తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో 17కు 17 సీట్లు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిస్తే ఇవాళ NARENDRA MODI గారు అదనపు నిధులు ఇస్తారు. ఇవాళ మేము కొట్లాడి తీసుకొస్తాం. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే తీసుకుపోయి మూసినాలు వేసినట్టు. ఇక బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి నా ఘర్కా నా ఘాట్కా, ఇక్కడ లేదు అక్కడ లేదు, ఈడ వీకనోడు ఆడ వీక్తాడట. కేసీఆర్ పెద్ద డ్రామా ఆర్టిస్ట్. అంతకుముందు ఏమన్నాడన్నా, వీళ్ళకి ఒకటే పార్టీ కాంగ్రెస్ పార్టీ. శాసనసభ ఎన్నికల గిట్టే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి. సక్సెస్ అయ్యారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ప్రజలు నమ్మితే సక్సెస్ అయ్యారు. ప్రజలు నమ్మిరు కూడా వాస్తవానికి, అది తప్పని ప్రజలు గుర్తించలేకపోయారు. మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు కానీ మళ్ళీ బీజేపీ బీఆర్ఎస్ కూడా అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రచార వస్త్రాలు లేవు. 6 గ్యారెంటీ ప్రజలు నంబర్ అని తెలిసి ఇది స్టార్ట్ చేశారు. ఈ ఎన్నికల ముందు, శాసనసభ ఎన్నికల ముందు వాస్తవంగా జరిగింది ఏంటి అంటే, శాసనసభ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది మంత్రులు భారతీయ జనతా పార్టీలో చేరుతాను సార్, ఈ కేసీఆర్ ముఖం పెట్టుకొని ఓట్ల కోసం పోతే ప్రజలు చీతు అంటున్నారు, ఈ కేసీఆర్ ముఖం పెట్టుకొని ఓట్ల పోయే పరిస్థితి సార్, మాకు NARENDRA MODI ముఖం కావాలి సార్, NARENDRA MODI కావాలి సార్ మాకు అని చెప్పి చాలామంది బీఆర్ఎస్ పార్టీ మంత్రులు బీజేపీలో చేరడానికి వచ్చారన్న వాస్తవం కూడా నాకు కలిసిరు. అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు నేనే, నన్నే వచ్చి కలిసిర్రు. ఈ విషయం తెలుసుకున్న కేసీఆర్ ఏం చేసిండంటే, కేసీఆర్ నటించడన్న నటనలో జీవితాడు కుంపలు ముంచాడు తెలివి అంతా కూడా. అది గట్నే ఊరించుకుంటా మాటలు చెప్పి మన బతుకును బర్బాద్ చేసి నాశనం చేసిండు. ఇలా ఏం చేసిండు ఆ మంత్రులను నమ్మించడానికి? ఇలా ఏ నాయకుడైనా తన మీద విశ్వాసం ఉండే విధంగా ధైర్యం చెప్పలేదు నాయకులకు. కేసీఆర్ మీద ప్రజా పార్టీ నాయకుల విశ్వాసం లేదు. ఇలా మంత్రులను పిలిచిండు, పిలిచి ఏం చేసిండు, నాకు ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది, నాకు కేంద్ర మంత్రి పదవి ఇస్తాడట, మరి పోదామా అన్నాడట. ఈ మంత్రులు తిన్నవా బస్ పన్న అంటే తిన్నా, పన్నవారా బస్ పడ్డ పన్న అంటారు. వీళ్ళు పోయి కేసీఆర్ చెప్పంగానే, అరే మన కేసీఆర్ సార్ ఢిల్లీలో మంత్రి అవుతుండట, ఇక మన బీజేపీ ఎందుకు చేరాలే అని చెరువు బంద్ చేశారు. బంద్ చేసాక ఏం చేసిండు మళ్ళా అది క్లోజ్. మళ్ళీ ఇప్పుడు ఏం చేసిండు, ఈయనకట మోడీ గారు ఫోన్ చేశారు పోటీగానికి నాకు. ఈయన పార్టీ గింత పార్టీ, ఈయన పార్టీ గింత పార్టీ, పార్లమెంట్లో పార్టీ నుంచి పోటీ చేయడానికే ఎవరు వస్తున్నారు పార్టీకి, పార్లమెంట్లో అభ్యర్థులకి వెళ్తలేరు, పోటీ చేయడానికి ఎవరు లేరు. పోటీ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మూడో ప్లేస్, వేరే పార్టీ లేదు కాబట్టి లేకుండా నాలుగో ప్లేస్ వస్తుంది. ఈ విచారం ఏమంటాడు, ఈసారి మళ్ళా మోడీ గారు ఫోన్ చేసిరట. నేను నా మోడీ గారికి నీళ్ళకేం పని లేదే మోడీ గారికి. మోడీ గారు ఫోన్ చేసిరట, మళ్ళీ ఎన్డీఏలో చేరదామా అని చెప్పి. ఇప్పుడు మల్లన్న ఉన్నాడు, మల్లన్న మంత్రి ఉన్నాడు కదా మల్లన్న, ఆ మల్లన్న కూడా చెప్తే ఏం చేస్తాడు, తెల్లారి మీడియాలో చెప్తాడు, అవునా కాదా? ఇట్లా కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈ మీడియాలో ఓపెన్గా మాట్లాడటంలో పిలుస్తాడు కేసీఆర్. పిలిచి నాకు మోడీ గారు ఫోన్ చేసిర్రు, ఎన్డీఏలో కలుద్దామంటున్నారు, కలుద్దామా అనేసరికి మళ్ళీ చర్చ స్టార్ట్ అయింది, బీజేపీ బీఆర్ఎస్ కూడా చర్చ స్టార్ట్ అయింది. కాబట్టి దయచేసి కేసీఆర్ మాయమాటలు నమ్మకండి. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలందరూ సిద్ధంగా కావాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీకి మన ప్రియతమ నేత, మన ఆదర్శ మూర్తి అయిన శ్రీ కేంద్ర హోంశాఖ మాత్యులు శ్రీ అమిత్ షా గారికి అందరూ లేచిన వాడి ఘనమైన స్వాగతం పలకాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. NARENDRA MODI గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమిత్ షా గారి నాయకత్వం.
ఏ భరతమాత ముద్దు బిడ్డ NARENDRA MODI, యువతరమే నీ బిడ్డ NARENDRA MODI. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ NARENDRA MODI.
మన ప్రియతమ హోంశాఖ మాత్యులు అమిత్ షా గారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు.